హాయ్ అండి, ఇదిగోండి ఈరోజు మా మా గార్డెన్లో వంగ చెట్టు చూసారా, వంకాయ చెట్టు ఇదిగోండి ఎంత పెద్దగా ఉందో. ఒక చెట్టే, అంటే నేను షార్ట్ వీడియోలో చూపించా, ఫైవ్ లీటర్ టిన్నులో పెట్టాను ఆ మొక్కని. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదిగోండి మా పండు వాళ్ళ తాతగారు చూసారా కాయలు కోస్తున్నారు, వంకాయలు. వేసవకాలం బాగా దీనియండి కాయలు.
ఇదిగోండి.
రెండు మూడు సార్లు షార్ట్ వీడియో అయితే పెట్టాను నేను. ఇదిగోండి వంకాయతో పకోడీ ఇలా ఒక్క చెట్టేనండి.
పకోడీ కూడా చేసిందండి అమ్మ.
తర్వాత వచ్చి ఇంకో చె ఇంకా పక్కన ఉన్నాయి కానీ అవి అంత పెద్దగా కాయలేదు. ఇది మాత్రం చూడండి ఎంత ఉందో, ఎంత హైట్ ఉందో. కాయలు అయితే కోస్తున్నారు ఇప్పుడు.
నా అంత అవుతుందమ్మా.
ఇదిగోండి తాత మనవరాలు కాయలు కోస్తున్నారు. ఎలా వంగ చెట్లు ఏదైనా అండి వెజిటేబుల్ మన దొడ్లో ఉన్నాయి అనుకోండి, కూరకి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి మొదలు చూసారా,
ఎంతలా ఉందో, చాలా పెద్ద మొక్క అండి. ఇదివరకు అక్కడ ఆ ప్లేస్లోనే ఇంకోటి ఉండేది కింద, సో అదైతే తీసేసాము.
ఇదిగో ఫైవ్ లీటరు ఆఫ్ చేసి దాంట్లో పెట్టాము మొక్కని. ఇదిగో ఎంత పెద్దగా ఉందో
చాలా బాగా పెరిగిందండి. అలాగే అమ్మమ్మ మజ్జిగ అవన్నీ ఇస్తూ ఉన్నారు.
చూసారుగా. ఇప్పుడు ఈ రోజుకైతే మాకు కూర సరిపోతాయి. చూడండి ఇదిగోండి, ఇది ఫస్ట్లో అయితే పెద్ద పెద్దగా కాసినాయి అండి.
ఇదొక మందారం అండి.
ఇదిగోండి మందార చెట్టు కూడా అలా పెద్దగా. నేనేం చేయలేదండి, పుల్లటి మజ్జిగ బెల్లం కలిపి వేసాను. తర్వాత వచ్చి వేసవకాలం అంటే కింద అంటే నేలలో బాగా రాళ్ళు ఉంటాయి, అందుకని నేనేం చేశానంటే ఇప్పుడు కోకోపిట్ ఉంటుంది కదా, అది వేసి కొంచెం చుట్టూ తవ్వి కోకోపిట్ వేస్తే అంటే తేమగా ఉంటుంది కదా వేసవకాలం, అందుకని అలా చేశాను. చెట్టు చూడండి ఎంత బాగా పెరిగిపోయిందో.
ఇప్పుడే ఫ్లవరింగ్కి స్టార్ట్ అయిందండి.
పూత కూడా బాగానే పూసింది.
ఇదిగోండి మొగ్గలు అయితే వచ్చినాయి. పింక్ వైట్ కలర్ ఇది ఫ్లవరు. ఇదిగోండి మొత్తం చిగుర్లు వచ్చి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది.
అలాగే పక్కన కూడా ఇది జామ చెట్టు అండి. ఇది వచ్చి బ్లాక్ జామ అంట.
బ్లాక్ తైవాన్.
ఈ మధ్య పెట్టాము, చూడాలి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. లైక్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Bye.